హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మరి ఈరోజు మన వీడియో ఏంటంటే, చిన్నపిల్లల కాడి నుంచి పెద్దల వరకు నాకు తెలిసి ఇప్పటి వరకు ఇది తినుంటే నచ్చని వాళ్ళే ఉండరు. ఎవరైనా సరే లొట్టలు వేసుకొని తినాల్సిందే. సూపర్ ఫేవరెట్ అన్నమాట ప్రతి ఒక్కరికి కూడా. అదేంటనేది నేను చెప్పను, వంట చేస్తా ఉంటే మీరే చెప్పండి. ఈలోపు కామెంట్ చేస్తూ ఉండండి, వీడియో అవుతూ ఉంటుంది కదా, రన్నింగ్ అవుతూ ఉంటుంది. అదేంటో ఈలోపు మీకు అర్థమైతే కనుక కామెంట్ చేయండి, సరేనా? నేనైతే వంట పేరు ఇప్పుడు చెప్పను, లాస్ట్లో చెప్తాను. ఓకే, ఇప్పుడు మనం చేయబోయే వంట కోసం ఇదిగోండి, శుభ్రంగా కడిగి ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకున్న కందిపప్పు అండి ఇది. దీంతో ముందైతే ముద్దపప్పు చేసేసుకుందాం. కుక్కర్లో వేసి నీట్గా పప్పు అయితే చేసేసుకుందామండి. ముందు దీంట్లో కొద్దిగా పసుపు, లైట్గా ఆయిల్ చాలండి. ఆ రెండు మూత పెట్టి ఒక నాలుగు విజిల్ అయితే వేయించేద్దాం. లోపల పొయ్యి మీద పప్పు అయితే ఉడుకుతూ ఉంటుంది. మనం బయట అయితే మిగతా వంటకి ఈ వంటకు కావాల్సిన ప్రాసెస్ అయితే చేద్దాం. ఏమన్నా అర్థమవుతుందా? అర్థమైతే కనుక కామెంట్ చేయండి ఫాస్ట్గా. మనకి దీంట్లోకి ఏమేం కావాలంటే ఒక రెండు ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఒక రెండు తెల్ల వంకాయలండి, అలాగే నానబెట్టుకున్న చింతపండు, కొన్ని తాలింపులు, దాంతోపాటు మామూలు ఉప్పు కాదండి, కళ్ళుప్పు కంపల్సరీ కావాలి. కళ్ళుప్పు ఉంటేనే బాగుంటుంది దీనికి. ఇంకా నెక్స్ట్ ఏం చేయాలంటే పొయ్యి వెలిగించుకొని ఇది చూసారా, ఇలాంటిది ఒకటి తీసుకోవాలండి. ఇది ఎందుకంటే ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ కాల్చుకోవడానికి అనమాట. నాకు తెలిసి ఇప్పుడు ఈ మాట చెప్పంగానే మీకు ఇదేమంటే అర్థమైపోయి ఉంటుంది. ఇది ఇలా పెట్టుకొని ఒకదాని తర్వాత ఒకటి బాగా కాల్చేసుకుందాం, ఓకేనా? ముందేం చేయాలంటే వంకాయలు ఉన్నాయి కదా, మంచి వంకాయలు తీసుకుని దానికైతే ఇలా నూనె అయితే రాసుకుందామండి. వంకాయలతో పాటు పచ్చిమిర్చి కూడా ఇలా నూనె రాసేద్దామండి. ఉల్లిపాయలకి అక్కర్లేదుగా, ఉల్లిపాయలు కాల్చాలా?
వద్దు. అసలు చిన్న ముక్కలు ముక్కలు కోసుకో.
ఉల్లిపాయలు కాల్చక్కర్లేదా? ఓకే, పచ్చిమిరపకాయలు ఓన్లీ ఈ వంకాయలకి మాత్రమే మనం అయితే నూనె రాసామండి. ఇంకా పొయ్యి మీద పెట్టేద్దామండి. మంచి బాగా కాలాలా, నల్లగా మంచి బాగా బ్లాక్ కలర్లా కాల్చేసుకుందామండి. అంటే మరీ మాడకూడదు. ఒక సైడ్ కాలిన తర్వాత ఇదిగోండి చూసారా, ఇలాగ తిప్పేసుకోవాలన్నమాట. బాగా కాలాలి వంకాయలు. ఇవి వంకాయలే కాదు పచ్చిమిరకాయలు కూడా. విజిల్ చూడండి వెరైటీగా వస్తుంది ఏంటో మరి, మొత్తం పొంగిపోయింది పైన అంతా. ఇంకా లాస్ట్ విజిల్ వస్తే ఆపేయడమే. ఇంకా మొత్తం కింద వాటర్ ఎక్కువైనట్టున్నాయి అనుకుంటున్నాను. ఇదేంటి ఎలా వస్తుంది? అమ్మాయి వచ్చిందిలే. ఏంట్రా ఇది? కట్టేద్దాం ఇంకా. చూడండి అక్కడ పప్పు రెడీ అయిపోయింది. అలాగే ఇక్కడ వంకాయలు పచ్చిమిరకాయలు కూడా నీట్గా కాలిపోయినాయండి. ఇలా కాలితే చాలు, ఇంకా తీసేద్దాం.
ఇప్పుడు చల్లారిన తర్వాత నీట్గా పైన అయితే ఒలుచుకుందామండి. ఈ వంకాయని వేడి వేడి వంకాయని ఇలా నీళ్ళల్లో వేసేద్దాం. కొద్దిగా తక్కువ వచ్చేస్తుంది ఈజీగా. చూడండి కర్రీ బొగ్గు అయిపోయింది. <laughs> పచ్చిమిరకాయలు కూడా అంటే వేసేద్దాం. చల్లారిపోయినాయిలే.
తొక్కలు.
చూడండి ఈజీగా వచ్చేస్తుంది పచ్చిమిరకాయ తొక్క. అలా పైన ఏం లేదు, ఆ బ్లాక్ తీసేసుకుంటే చాలన్నమాట, మనకి నీట్గా వచ్చేసినట్టే. ఇంకా అన్నీ ఒక గిన్నెలో అలా వేసేసుకుందామండి. పైన అలా అంతే, ఆ నల్లది అలా తీసేసుకుంటే చాలన్నమాట. వంకాయ కూడా నీట్గా అంతేనండి, సేమ్ పచ్చిమిరపకాయకి ఎలా అయితే తీసామో పైన నలుపు అంతా తీసేయాలన్నమాట. లోపల గుజ్జు మాత్రం ఉడికి భలే ఉంటుంది ఇది. అంతే. చూసారు ఎలా వచ్చేసిందో. మొత్తం తీసుకుని అది కూడా ఒక గిన్నెలో వేసేద్దాం. ముచ్చికి తీసేయాలా?
తీసేయాలి.
ముచ్చికంటే తీసేద్దాంలేండి. మొత్తం కూడా చూడండి దాని దెబ్బకి భలే ఉడికిపోయిందిలే. ఏయ్ అది ముచ్చికి తీస్తే అబ్బబ్బబ్బా పొగలు. స్టార్టింగ్ ఉల్లిపాయ చెప్పుకున్నాం కదండి, అది కూడా నీట్గా తొక్క తీసి ఒలిచేసుకొని మనకి కావాల్సిన సైజులో అంటే చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటాం బెస్ట్. ఇంకోండి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకొని ఈ వంకాయ దాంట్లో అంటే వేసేద్దామండి. వంకాయ పచ్చిమిరకాయలు కాల్చుకున్న వంకాయలు పచ్చిమిరకాయలు ఉన్నాయి కదా, దాంట్లో అంట చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఉల్లిపాయలు అయితే వేసేద్దాం. ఉల్లిపాయలు కోసుకోవడం అయిపోయింది కదా, ఇప్పుడు ఉంది అసలు సిసలైన ప్రాసెస్. దీనికి మొత్తం టేస్ట్ అంతా ఇక్కడే ఉందన్నమాట. దీనికి దీంట్లో కొద్దిగా కళ్ళుప్పు వేద్దామండి. కళ్ళుప్పు వేసి టేస్ట్కి సరిపడగా ఇంకా పిసకాలన్నమాట. దీన్ని ఎలా పిసకాలంటే మొత్తం ఉల్లిపాయలు ఏంటి పచ్చిమిరపకాయలు ఇంకోటి ఏంటి ఆ తెల్ల వంకాయల్లో ఉన్న మొత్తం గుజ్జు రసం టేస్ట్ అంతా బయటకు వచ్చేయాలి. ఆ రేంజ్లో పిసకాలన్నమాట దీన్ని. కసా కసా కసామని పిసికేయడమే. అది కొంచెం చూడండి, గట్టిగా బలం ఉపయోగించాలన్నమాట. పిసికితే వంకాయ ఉల్లిపాయ ఇంకోసారి రావడానికి భయపడాలన్నమాట. ఆ రేంజ్లో పిసకాలండి. మొత్తం దాంట్లో ఉన్న గుజ్జు మొత్తం బయటికి రావాలన్నమాట. మరి అదే కదా దీనికి టేస్ట్. ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుందిలేండి ఇది ఏంటనేది. చూడండి మొత్తం పిసికిన దెబ్బకి మొత్తం దీంట్లో ఉన్న జ్యూస్ అంతా బయటకు వచ్చేసింది అన్నమాట. ఫ్లేవర్స్ అన్నీ దిగాలి మరి, అప్పుడే దీని టేస్ట్. ఏమంటారు? ఇప్పుడు మనం ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదండి, దాంట్లోంచి పులుసు చేసుకొని వేసుకోవాలన్నమాట. మొత్తం నీట్గా ఇది కూడా పిసికేసుకొని పులుసు వేసేసుకోవడమే దీంట్లో. అంతే, స్పెషల్ వంటకం రెడీ.
ఆహా ఆహా, ఇంకా అప్పుడే అయిపోలేదు, కంగారు పడకండి. ఇంకొక చిన్న యాడ్ చేయాల్సింది ఒకటి ఉంది. మనకి కొద్దిగా పడుతుంది అనుకుంటే కొంచెం దాంట్లోని నీళ్ళు పోసుకొని యాడ్ చేసుకోండి. పులుసు మరీ పుల్లగా అనిపిస్తే కనుక మీకు, ఓకేనా. మనమైతే కొద్దిగా యాడ్ చేస్తున్నాం, మరీ ఎక్కువేం కాదులేండి, లైట్గా. అబ్బబ్బబ్బబ్బబ్బా, అసలు చూస్తుంటేనే చూడండి ఎలా ఉందో, ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుంది. కలర్ఫుల్గా భలే ఉంది కదా. మీకైతే ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇక్కడతో ఒక ప్రాసెస్ అయితే అయిపోయిందండి. దీనికి ఇంకా చిన్న టచ్ అప్ ఉందన్నమాట. చూడండి, చూస్తే మీకు ఎలా ఉందో నాకు తెలియదు కానీ నాకైతే మాత్రం నోరు ఊరిపోతుందండి. ఆ టచ్ అప్ ఏం కాదండి, జస్ట్ తాలింపు వేయాలంతే లైట్గా. అంటే కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. మనమైతే అప్పుడప్పుడు వేసుకుంటాం కాబట్టి ఇంట్లో అయితే వేస్తున్నాం. వేయ పైన బాగానే ఉంటుందండి. ఇంకంతే, తాలింపు వేసేయడమేనండి దీంట్లోకి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. అది మన ఆప్షనల్ అనమాట. అది తాలింపు వేసామంటే టేస్టీ టేస్టీ వంట అయితే రెడీ అయిపోయినట్టేనండి. అలాగే దాంట్లో కాంబినేషన్ కూడా ముద్దపప్పు ఉండాలి కదండి. మరి ముద్దపప్పులో కొంచెం ఉడికిన ముద్దపప్పులో ఉప్పు వేసేసుకొని ఇంకైతే ఇది ఎనిపేసుకుందాం నీట్గా పప్పు గుత్తితో. అంతే, అసలు ఏం కాంబినేషన్ అండి. ముద్దపప్పు దానికి చూడండి మొత్తం పిప్పి పిప్పి అయిపోయింది. నాలుగు విజిల్లకి అంత బాగా ఉడికిందనమాట. వంట అయితే అయిపోయిందండి. మొత్తానికి ఎంతమంది కామెంట్ చేశారో చూడాలి ఈ వంట ఏంటనేది. ఇంకైతే నేనే చెప్తున్నప్పుడు ఈ వంట ఏంటో అంటే అంత తెలివేసిన అవసరం లేదు, అంత బిల్డప్ అవసరం లేదు. ఇదే పచ్చి పులుసు అండి. పచ్చి పులుసు ఒకటే కాదు, ఇంకా దాని కాంబినేషన్ ముద్దపప్పు. ఈ కాంబినేషన్ అంటే మరి ఎంతమందికి ఇష్టం కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి, సరేనా? ఇంకైతే కుమ్మేద్దాం. పచ్చి పులుసుతో పాటు ఇంకొన్ని ఒక ఇంకో రకం అయితే ఉంది, చూస్తే నోరు ఊరిపోవడం గ్యారంటీ. ఏంటో చూపిస్తా ఆగండి. ఇంకా కుమ్మేసే సమయం వచ్చింది కాబట్టి. ఇంక ఈరోజు మన భోజనం ఏంటంటే ఇదిగోండి, వేడి వేడిగా అన్నం, ముద్దపప్పు, పచ్చి పులుసు, నెయ్యి, దాంట్లోకి మనందరి మోస్ట్ ఫేవరెట్ ఆవకాయ పచ్చడి. ఏంటి ఇంకా కుమ్మేద్దాం మరి. ముందు ఆవకాయ పచ్చడి ఇలా పెట్టుకోవాలన్నమాట ప్లేట్లో. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఆవకాయ మజాకా. అసలు నేనైతే ముందు తినేవాడిని కాదు, పావని అలవాటు చేసింది నాకు. ఓకే, ఈ రెండు వండి ఇదిగోండి పావని నెయ్యి వేస్తుంది ఫుల్గా. అయ్యో, వేడి వేడి అన్నంలో కాసంత ఆవకాయ నెయ్యి వేసి తింటే నా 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 ఏదో అంటే చూడు దేశముదురు సినిమాలో అలా ఉంది పొజిషను.
అది ముందు అది చాలు పావని, ఫస్ట్ ఈ రెండు టేస్ట్ చేసేసి అప్పుడు తింటా. బా అన్నం వేడి, పప్పు వేడి, ఊహో ఇవాళ ర్యాంపే మామూలుగా కాదు. కుక్కర్లో సగం అన్నం తినే తినేసేలా ఉన్నా. ముందు ఆవకాయ కలుపుకోకుండా ఇలా టేస్ట్ చేయాలండి ఫస్ట్, నాకు అది అలవాటు అనమాట. దీనికి మించిన, నిజంగా చెప్పండి, దీనికి మించిన భోజనం ఎక్కడ ఉంటుందో చెప్పండి. అంతే కదా. బా బా బా. ఇప్పుడు ఇంకొద్దిగా అన్నం ఇలా తీసుకొని ముద్దపప్పు ఇలా కలిపి ఏంటి ఇప్పుడు ఆవకాయ చూసారా, ఓట ఓట ఇలాగా ఇలా కలిపేయాలన్నమాట మొత్తం. బా అసలు రంగు చూడండి, ఆవకాయ మజాక. అది ఇప్పుడు తినాల. అసలు పంటి కింద ఆవకాయ ఫ్లేవరు, పప్పు, నెయ్యి, ప్రతిరోజు ఇది ఉన్నా చాలు. అసలు చికెన్ నిజంగా చికెను మటన్ ఏమి అవసరంలా. కోసింత ఆవకాయ ముద్ద, ఆవకాయ పచ్చడి, కొద్దిగా ముద్దపప్పు, కొద్దిగా నెయ్యి చాలు ఈ జీవితానికి. బాబ్బా సూపర్. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా అన్నం పెట్టుకుందామండి. అది లైట్గా అన్నం పెట్టుకొని ఏంటి దాంట్లో పచ్చి పులుసు వేద్దాం. ఇప్పుడు పచ్చి పులుసు కూడా దాంట్లో కూడా ఒక వెరైటీ ఉంది, చెప్తా ఆగండి. చాలు చాలు పావని. పచ్చి పులుసు వేసుకున్న తర్వాత కూడా ఒకేసారి తినేయకూడదు, ముద్దపప్పు కలిపేసుకొని తినేయకూడదు. ఫస్ట్ ఇలా కలుపుకొని ఏంటి ఉత్తి తినాలన్నమాట ఒక రెండు ముద్దలు, అప్పుడే కదా టేస్ట్ తెలిసేది. బా ఈవేళ మాత్రం పండగే పండగ, అదిరిపోయింది పచ్చి పులుసు.
ఇదంతా ఒక కాంబినేషన్ అయితే అసలు నిజంగా ఇదే ఎవడు కనిపెట్టాడో చూడండి. అసలు పచ్చి పులుసు ముద్దపప్పు. నేను ఒక్కసారి ఏదో రెస్టారెంట్లో తిన్నానండి, నాకు అప్పుడే తెలియదు ఉత్తి పచ్చి పులుసు తింటారనుకునేవాడిని. ఆ రెస్టారెంట్లో తిన్నా కాడి నుంచి అసలు ఈ రెండింటికి పెద్ద ఫ్యాన్ అయిపోయాను నేను. అసలు ఏమన్నా కాంబినేషన్ అండి బాబోయ్, మామూలు కాంబినేషన్ కాదు ఇది. అబ్బా అబ్బా, ముద్దపప్పు పచ్చి పులుసు నెక్స్ట్ లెవెల్. ఆవకాయ బద్ద కూడా భలే ఉంది పచ్చి పులుసుకి, సూపర్. అబ్బా అబ్బా, వెజ్ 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 అంటారు కదా, ఇవాళ వెజ్ చేసా, చూద్దాం అసలు ఎంతమంది చూస్తారో వీడియోని. సరేనా? ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? అలాగే లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి, సరేనా? రేపు మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం. Bye bye.